ఆయన దుర్గమ్మ అన్న మాటని నిర్వచనం చేశారు. ఎంత అద్భుతంగా చెప్పారంటే ఒక పద్యంలో, నిజానికి తెలుగు జాతి రుణపడింది పోతన గారికి. ఆ తల్లిని పిలవడానికి తేలికగా తెలుగు పద్యంగా అనుగ్రహించారు. అమ్మలగన్నయమ్మ, ఏ అమ్మలని కన్నా అమ్మ అంటే పరదేవతా స్వరూపాలైనటువంటి లోకంలో ఉన్న సమస్త అమ్మలను గన్న అమ్మ. అమ్మలగన్నయమ్మ మూరమ్మల మూలపుటమ్మ, సృష్టికర్త అయిన బ్రహ్మగారి శక్తి స్వరూపిణి అయినటువంటి సరస్వతికి, స్థితికర్త అయినటువంటి విష్ణువు యొక్క శక్తి అయిన లక్ష్మీదేవికి, ప్రళయకర్త అయినటువంటి హరుని యొక్క ఇల్లాలైన పార్వతీదేవికి అమ్మగా నిలబడగలిగిన అమ్మ అంటే పరదేవతా స్వరూపిణి అయి సృష్టి స్థితి లయ జరగడానికి కారణమవుతున్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. ఎందుకనంటే ఏ బీజాక్షరములు అన్వయం చేసి అమ్మవారిని మనం పూజిస్తామో ఆ ప్రధాన బీజాక్షరాలన్నింటినీ కూడా తెలుగులో పద్యంగా మార్చారు. బీజాక్షరాన్ని ఉచ్చరించవలసి వచ్చిందనుకోండి, దానికి కొంత శౌచం అవసరమవుతుంది. బీజాక్షరాన్ని పలికేటప్పుడు జాగ్రత్తగా ఎక్కడా ఉచ్చారణ దోషం లేకుండా పలకవలసి ఉంటుంది. అటువంటి ఇబ్బంది రాకుండా ఆ బీజాక్షరముల చేత ఏ తల్లి మనల్ని అనుగ్రహిస్తోందో అటువంటి స్థితిని పొందినవారు పోతన గారు. అందుకని ఆయనని పండితుడు అని పిలుస్తారు.